హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ముందుగా అందరికీ చాలా thanks అండి నా యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. ఓ విద్యక్క, నీకు అక్కడ వందలో వేలో లేకపోతే లక్ష సబ్స్క్రైబర్లు లేరు, అందరికీ thank you అంటున్నావు. పర్వాలేదండి, ఇరవై మూడు మంది ఉన్నారు కదా, అది చాలు. ఒక్కరు సపోర్ట్ చేసినా కూడా మనకు అది సపోర్ట్ చేసినట్లే అండి. So thank you so much అండి. ఈ వీడియోలో అయితే నేను హోమ్ స్టే అంటే ఏంటి, మనం ఎలా బుక్ చేసుకోవాలి, దానివల్ల బెనిఫిట్స్ ఏంటి అనేది మీకు మేము tirupati వెళ్దాం అనుకున్న టూ డేస్ ముందు నుంచి రూమ్స్ అనేవి బుక్ చేయడం స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. పైన రూమ్ అయితే బుక్ చేసేసుకున్నాము. మరి పైన బుక్ చేసుకుంటే కింద ఎందుకు అక్క? ఓకే, కింద దేనికంటే మేము ఎప్పుడూ కూడా tirupati వచ్చేసి హడావిడిగా ఇంకా వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నామన్నమాట. కానీ ఈసారి అక్కడ ఉన్న కొన్ని ప్లేసెస్ని చూసుకుని వెనక్కి వెళ్దాం అనుకున్నాము. మరి పైన రూమ్లో ఏం చేస్తాము, తలనీలాలు ఇచ్చేసేసి ఫ్రెష్ అయిపోయి దర్శనానికి వెళ్ళిపోతాము. కిందకు వచ్చేసిన తర్వాత అన్నీ చూసుకోవడానికి ఒక ఇల్లు లాంటిది లేకపోతే రూమ్ అన్నా కావాలి కదా. సో ఆ ప్రాసెస్లో మాకు హోమ్ స్టేస్ కూడా కనిపించాయి అన్నమాట. మేం పర్సనల్గా ఏమనుకున్నాము అంటే, పన్వి ఎక్కడైనా తినగలదు, కానీ చిన్న పాపకి మాత్రం ఇంట్లోనే కుక్ చేసి పెట్టాలి, లేదా కుక్ చేసుకొని నాతో క్యారీ చేయాలి. అప్పుడు ఏది కన్వీనియంట్గా ఉంటుంది? హోమ్ స్టేనే కదా. హోమ్ స్టే అంటే ఏంటి అంటే సేమ్ మన ఇల్లులానే ఉంటుందండి. కంప్లీట్గా మనం ఏదో బయట హోటల్లో ఉంటున్నాం లేకపోతే ఎవరి ఇంట్లోనో ఉంటున్నట్లు అనిపించదు, మన ఇంట్లో మనం ఉంటాం అన్నట్లుగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఇంటిలాగానే మీరు చూస్తున్నారు కదా వీడియో, ఒక హాల్ ఉంటుంది, కిచెన్ ఉంటుంది. ఇక్కడ మేము టూ బీహెచ్కే తీసుకున్నాము. సో టూ బెడ్రూమ్స్ ఉంటాయి, టూ బెడ్రూమ్స్కి టూ వాష్రూమ్స్ ఉంటాయి అండ్ టూ ఏసీస్ ఉంటాయి అండ్ టూ గీజర్స్ కూడా ఉంటాయి అన్నమాట. తర్వాత మనకి ఫ్రిడ్జ్ కూడా ఉంటుంది. దానివల్ల బెనిఫిట్ ఏంటంటే, మనం ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నప్పుడు బిలో వన్ ఇయర్ వాళ్ళు కాదు కానీ అబోవ్ వన్ ఇయర్ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మిల్క్ తాగుతారు కదా. సో మనం మిల్క్ తీసుకొచ్చుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు వేడి చేసేసి తాగిపించవచ్చు కదా వాళ్ళకి. అలాగే వాళ్ళు మనకి గ్యాస్, మనం కుక్ చేసుకోవాల్సిన గిన్నెలన్నీ ప్రొవైడ్ చేస్తారు. మహా అయితే రైస్ అలాంటివి మనం కొనుక్కొచ్చుకుంటే సరిపోతుందన్నమాట. నాకైతే చాలా కంఫర్టబుల్గా అనిపించింది. ఇంకా హాస్పిటాలిటీ విషయానికి వస్తే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు అక్కడ అంకుల్ వాళ్ళు. నాకు ఒక విషయం బాగా నచ్చింది, అదేంటంటే నేను పాపకి ఫుడ్ ప్రిపేర్ చేసేటప్పుడు సడన్గా కరెంట్ పోయింది. ఇన్వర్టర్స్ అయితే కంప్లీట్గా ఉన్నాయి, కానీ మనకి మిక్సీ వేయడానికి పనిచేస్తుందో లేదో అన్ని ప్లగ్స్లో తెలియదు కదా. సో కాల్ చేశాము. అప్పుడు అంకుల్ అయితే మీకు ఏం కావాలన్నా కిందకు వచ్చి యూస్ చేసుకోండి అన్నారు. కిందకు వెళ్ళి చూస్తే నేను లాస్ట్ షార్ట్లో అప్లోడ్ చేశాను కదా ఆంటీ, ఆంటీ నాకు ఫుల్ హెల్ప్ చేశారనమాట. సో అలా నాకు చాలా బాగా అనిపించింది. ఇంట్లో వాళ్ళు తప్పితే ఎవరు చెప్పండి మనకు అలా హెల్ప్ చేస్తారు. రిసీవ్ చేసుకోవడం కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారనమాట. ఇంకా కిరాణా సామాన్ల విషయానికి వస్తే మనకి దగ్గరలోనే చాలా షాప్స్ ఉంటాయన్నమాట. వాటి దగ్గరికి వెళ్ళి కొనుక్కొని మనకు కావాల్సి ఉంటే కుక్ చేసుకోవచ్చు, లేకపోతే మనకుతో క్యారీ చేసినవి తీసుకెళ్ళి కుక్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనకి టూ బీహెచ్కే కాదు వన్ బీహెచ్కే కూడా అవైలబుల్గా ఉంటుంది. రూమ్ అనుకోండి హోటల్స్లో ఇద్దరమా లేకపోతే ముగ్గురు ఉండగలం, అంతకంటే ఎక్కువ ఉండలేము. నెక్స్ట్ ఇంకొక రూమ్ తీసుకోవాల్సి ఉంది, దానికి డబుల్ బడ్జెట్ అయిపోతుంది, వేస్ట్ కదా. అదే మనకి టూ బీహెచ్కే ఫ్లాట్ అనుకోండి, మనం రూమ్కి ఎంతకైతే హోటల్కి పెడతామో అదే బడ్జెట్లో హోమ్ స్టే కూడా వచ్చేస్తుంది. పైగా మనం కుక్ కూడా చేసుకోవచ్చు. ఎంత హ్యాపీ కదా. Thank you so much aunty, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు.
మళ్ళీ వచ్చినప్పుడు కలుస్తాండి ఖచ్చితంగా, మళ్ళీ వస్తాం సంవత్సరం లోపల.
సో స్వీట్ కదా ఆంటీ అసలుకి. యాక్చువల్లీ ఫస్ట్ ఫ్లోర్లో ఓనర్స్ ఉంటారనమాట, ఇదే ఆ home stay. Second two floors అనేవి మనకి ఇలా హోమ్ స్టేకి ఇచ్చి ఉంటారు. కింద కూడా ఉంటుంది, అది వన్ బిహెచ్కే అనమాట. సరౌండింగ్స్ చూసారా ఎంత బాగుందో. ఇంటికైతే వెళ్ళిపోతున్నాం, కానీ తిరుమలకి సంబంధించిన వీడియోస్ ఇంకా వస్తాయి.